Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం మన్యంకొండ మహబూబ్ నగర్ మధ్య డబల్ లైన్ వర్క్స్ అనేవి తెలుసుకుందాము. సో ఫ్రెండ్ వచ్చేసి మనం డబల్ లైన్ వర్క్స్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ల్యాండ్ లైన్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఇంకా తర్వాత మనకి ఇటు కొండ భాగం అనేది వస్తుంది. సో అక్కడ కూడా మనకి కొండనైతే మనకి డబుల్ లైన్ కోసం కావాల్సినంత ప్రదేశం వరకు అయితే కొండని త్రవ్వారు. సో ఆ తర్వాత నుంచి మనకి డబల్ లైన్ వర్క్స్ అనేవి కొంచెం బాగానే జరుగుతున్నాయి. ఇంకా ఆ తర్వాత అక్కడక్కడ కూడా చిన్న బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ కూడా పిల్లర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఫ్రెండ్ వచ్చేసి మనం మహబూబ్ నగర్ టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు, అవుటర్స్లో మనకి ల్యాండ్ లైన్ వర్క్స్ అయితే అక్కడక్కడ స్టార్ట్ అయ్యాయి. ఇంకా తర్వాత నుంచి మనకి ఒక కర్వ్ అయితే వస్తుంది. ఆ కర్వ్ నుంచి మనం మీరు అయితే అబ్జర్వ్ చేయొచ్చు, ఇంకా ల్యాండ్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే కాలేదు.
సో ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం ఛాలెంజ్తో కూడుకున్న పని అనమాట. ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ ప్రదేశం వరకు ఓకే, అది కాస్త హైట్ వరకు ఉన్నా కానీ దాన్ని లెవెల్ చేసి అక్కడ డబుల్ లైన్ వచ్చే విధంగా అయితే కన్స్ట్రక్ట్ చేయొచ్చు. కాకపోతే మనకి ఇంకా అంటే మరీ మెయిన్గా టౌన్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇల్లులు కూడా వస్తాయన్నమాట. సో అక్కడ ఉన్న హౌసెస్ని చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది మరి. ఇక్కడ మరి మనకు ఓల్డ్ ట్రాక్ అనేది కొంచెం అవతల వైపుగా జరిపి కొత్త ట్రాక్ని నిర్మిస్తారని అయితే అనుకుంటున్నాను. నాకు తెలిసి అదే మనకి ఒక ఛాన్స్ అనమాట. ఇంకా లేకపోతే ఇంకొక పాసిబిలిటీ వే వచ్చేసి ప్రజెంట్ ఉన్న ఇల్లులను అయితే కూల్చేయాల్సి ఉంటుందన్నమాట. సో అదన్నా చేయొచ్చు, లేకపోతే ఈ ఓల్డ్ ట్రాక్ని కొంచెం యువతల వైపు కన్నా జరపచ్చు అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ మహబూబ్ నగర్ అవుటర్స్లో అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మన్యంకొండ మహబూబ్ నగర్ మధ్య జరుగుతున్న డబల్ లైన్ వర్క్స్ అప్డేట్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.